ఒక స్త్రీ తన 3 ఏళ్ల పిల్లవాడిని రావి చెట్టు తొర్రలో దాచి తన భర్తతో పాటు అగ్నికి ఆహుతైపోయింది. కానీ ఆ 3 ఏళ్ల పిల్లవాడు ఆ చెట్టు తొర్రలోనే జీవిస్తూ ఏమయ్యాడో తెలుసా? లోక కళ్యాణం కోసం తన వెన్నుముకని తృణప్రాయంగా ఇచ్చేసిన దధీచ మహర్షి మృతదేహాన్ని శ్మశానంలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య భర్త వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు తొర్రలో తన 3 ఏళ్ల పిల్లవాడిని ఉంచి మహర్షి దధీచితో పాటు తను కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది. కానీ రావి చెట్టు త్వరలో ఉన్న పిల్లవాడు ఆకలి దాహంతో ఏడవడం మొదలుపెట్టాడు. కానీ తనని పట్టించుకునేవారు ఎవరూ కనిపించకపోవడంతో ఆ 3 ఏళ్ల పిల్లవాడు రావి చెట్టు త్వరలో పడిన రావి పళ్ళు ఆకులు తింటూ పెరిగాడు. అలా కాలం కొనసాగుతూ ఉండగా ఒకరోజు నారద మహర్షి అటువైపుగా వెళ్తూ రావి చెట్టు త్వరలో ఉన్న పిల్లవాడిని చూసి, ఎవరు నువ్వు, నీ తండ్రి ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు, అదే నేను కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో వెంటనే నారద మహర్షి తన దివ్య దృష్టితో చూసి, ఓ